పరలోకం కావాలి అని అనినంత మాత్రాన పరలోకం చేరతాం పిల్లలు చెప్పండి? దానికి తగ్గట్టు బ్రతకాలి కదా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం ప్రభు అంటున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13 కాని చూసిన, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పో ద్వారం వెడల్పు, ఆ దారి విశాలమై ఉంది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పో ద్వారం ఇరుకు, అది సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొన్నవారు కొందరే. పిల్లలు, దేవుణ్ణి మనం ప్రేమించామా లేదని టెస్ట్ లేకుండా పరలోకం ఇచ్చేస్తాడు చెప్పండి కదా. నమ్ముకున్నంత మాత్రాన దేవుడు తన రాజ్యం ఇచ్చేస్తాడా? నమ్మటం వేరు, బ్రతకటం వేరు పిల్లలు. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నారు, కానీ దేవుడి మార్గంలో లేరు, పాపపు మార్గములోనే ఉన్నారు, దుష్టత్వంలో ఉన్నారు. వీరి సంఖ్య ఎక్కువ ఉంది. అందుకే మత్తయి సువార్త 7:13లో ప్రభు అంటాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పో ద్వారా ఎడల్పు, ఆ దారి విశాలమే ఉంది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పో ద్వారం ఇరుకు, అది సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొన్నవారు కొందరే, ఎంతోమంత లేరు పిల్లలు. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కో విధంగా నలగొడతాడు, ఒక్కొక్కరిని ఒక్కో విధంగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షల్లో నిలబడిన వాడే దేవుడి రాజ్యానికి వారసుడు. పిల్లలు, తనను ప్రేమించాను తనకు రుజువు అని చెప్పు. ఏ బాధైనా ఏ కష్టమైనా సహిస్తూ నీతిని విడిచిపెట్టకుండా, నా తండ్రి కంటే గొప్పదేముంది, నేను బ్రతకాల్సింది ఆయన కొరకు కదా, లోకంలో నన్ను వేరుపరిచింది లోకస్తుల వల్లే మళ్ళీ జారిపోవటానికి కాదు కదా. మీరు చూడండి, సువార్త విన్న తర్వాత ఎంతోమంది మేము బ్రతకాలని బాప్తీసం తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళందరూ నీతిగా ఉన్నారా? బాప్తీసం తీసుకొని కూడా సిగరేటు, కైని, గుటక, వ్యభిచారం, మద్యము, అటు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా పాపిష్టి పనులు చేస్తూ దోషులుగా ఉన్నవారు చాలామంది ఉన్నారు పిల్లలు. నిజంగా దేవుణ్ణి ప్రేమించేవాడికి తెలుసు, ఈ లోకములో నా ఊర్లో కానీ నా ఇంట్లో కానీ నా కుటుంబంలో కానీ ఎంతో కాలం ఉండను కదా, కన్ను మూసేంతవరకే కదా నా ఊరు, నా ఇల్లు, నా కుటుంబం. ఏదో ఒక రోజు ఒక రోజు వెళ్ళిపోవాలని కుటుంబంలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలా సిద్ధపడాలి. ఒక తల్లిగా ఉన్న, తండ్రిగా ఉన్న, ఒక కుమారుడుగా ఉన్న, కుమార్తెగా ఉన్న, చెల్లిగా ఉన్న, అక్కగా ఉన్న, తమ్ముడుగా ఉన్న, ఈ లోకంలో మనం ఎలా సిద్ధపడాలి దేవుడి రాజ్యం కొరకంటే, తన స్వరూపములో నన్ను కన్నాడు అంటే నా వల్ల ఆయనకు ఉపయోగం లేకుండా తన రాజ్యం ఈడు కదా. నన్ను కంటికి రెప్పలా కాపాడి ఈరోజు నన్ను పెద్ద చేసిన నా దేవుణ్ణి దుఃఖపెట్టే స్థితిలో నేను ఉండకూడదు. ఎందుకంటే ఈ 66 పుస్తకాలంతా కూడా మరణం తర్వాత వచ్చే రాజ్యం విలువ తెలుపుతుంది. ఇది లోకస్తులకు అర్థం కాదు పిల్లలు. ఒక్కసారి ఆలోచించు, లోకములో బంధాలకు దాసులైన, ధనానికి దాసులు, కట్టుకున్న ఇల్లులకు దాసులైన, ఇక దేనికి దాసులమైనా దేవుడి విలువ అర్థం కాదు, ఆయన సిలువు త్యాగం అర్థం కాదు, ఆయన ప్రేమ అర్థం కాదు, ఆయన సిద్ధపరిచిన రాజ్యం విలువ తెలియదు, ఆ రాజ్యానికి సిద్ధపడే విధానం సిద్ధపాటు నీకు ఉండదు. అదే లోకంలో దేనికి దాసులు కాక యేసుక్రీస్తుకే దాసులమైతే లోకాన్ని అసహించుకుంటాం పిల్లలు. చీ, ఈ లోకంలో ఏముంది, వచ్చిన ప్రతి ఒక్కడు పోతున్నాడు, ఎవరు ఉండట్లేదు కదా. అలాంటప్పుడు నేనెందుకు వాక్యంలో నిర్లక్ష్యం చేయాలి? ఆత్మీయ జీవితాన్ని కాపాడుకునే విషయంలో అశ్రద్ధ ఎందుకు చూపించాలి? పరలోకాన్ని ఎత్తకుండా విడిచిపెట్టి ఈ లోకంతో నాకేంటి పని? ఈ కొంతకాలం నన్ను నేను సిద్ధపరచుకుని నా కుటుంబాన్ని సిద్ధపరిచేలా ఉండాలి. నా బ్రతుకు చివరి వరకు నమ్మకంగా నా తండ్రికి ఇష్టంగా ఆయన రాజ్యం తగ్గట్టు ఉండాలి అని మనలో మనం మన కుటుంబాన్ని సిద్ధపరిచే విధానం ఉండిద్ది పిల్లలు కదా. ఒక్కసారి మనకు అవకాశం ఇచ్చాడు పిల్లలు, మళ్ళీ తిరిగి రాదు అవకాశం. ఒక్కసారి ఆలోచించు. 2024 పోయి 25కి వచ్చాం, మళ్ళీ 24 వచ్చిద్దా? 25 పోయి 26కి వెళ్తున్నాం, మళ్ళీ 25 రాదు కదా. అలాగే దేవుడిచ్చిన అవకాశం కూడా పోతే మళ్ళీ తిరిగి రాదు. అది ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని తండ్రి కొరకు నిలబడాలి పిల్లలు. ప్రార్థనలో పట్టుదల కలుగుండు, వాక్యం పట్ల శ్రద్ధ కలుగుండు. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎందుకు అశ్రద్ధ చూపుతున్నావు? ఈ భూమి మీద ఉన్నప్పుడే మనకు మంచి అవకాశం పిల్లలు. మన ఆత్మను రక్షించుకునే ఆయుధం వాక్యమే, దేవుడు మాటలే పిల్లలు. అందుకే ఒక్కసారి విశ్వసించాడు ఎవరు? పౌలు గారు. 2 కొరింథీయులు 4:14లో విశ్వసించిదని గనక మాట్లాడుతున్నాను రాయబడిన ప్రకారం అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మ గలవారమే ప్రభువైన యేసుని లేపినవాడు యేసుతో మమ్మను కూడా లేపి మీతో నిలబెట్టినని మేము ఎరిగి విశ్వసించున్నాం కనుక మాట్లాడుచున్నాం. మా సువార్త ఉన్నప్పుడు మీరు కూడా మరణిస్తే దేవుడు బ్రతికిస్తాడు, మేము మరణించిన బ్రతికిస్తాడు. బ్రతుకు కాలమంతా ఆయన తోడు, చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతికించి తన రాజ్యం తీసుకెళ్లాలంటే ఇప్పుడున్న ఈ జీవితం ప్రభువుకు అంకితం చేయాలి పిల్లలు. ఆయన కొరకు బ్రతికేటప్పుడు కావున మేము అధైర్యపడం. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను, అంతరి పురుషుడు దినదిన నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించుచున్నాం గనక క్షణమాత్రం ఉండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు నిత్యమైన మహిమ భారం కలుగజేచున్నది. ఏలయనగా దృశ్యమైన అనిత్యములు, అదృశ్యమైన నిత్యములు. ఆలోచించండి పిల్లలు, సృష్టి పుట్టినగాంచి ఇప్పుడు వరకు ఎవరు నిలబడ్డారు భూమి చెప్పు? అందరూ పోవటమే తప్ప ఎవరు భూమి మీద ఆగారు చెప్పు కదా. ఆగేది ముఖ్యం, విడిచిపెట్టేది ముఖ్యం కాదు, స్థిరమైనది ముఖ్యం. కనుక దాని కొరకు పవిత్రంగా ఉండు, యథార్థంగా ఉండు. నాగటి మీద చేయిబెట్టావు, వెనుతిట్టు చూడకు, వెనుతిరిగి చూడకు, చివరి వరకు వాక్యం నిలబడు. ప్రభువు కొరకు జీవితం త్యాగం చేయి. ఎవరుంటే పోతే ఏంటి, మనం మాత్రం ప్రభువు కొరకు నిలబడాలి. తన రాజ్యం సొంతం చేసుకోవటం కొరకు ప్రభు చిత్తానికి తల వంచి మరణం వరకు వాక్యములో ప్రభు చిత్తంలో ప్రభు మార్గంలో నిలబడితే ఆ తర్వాత లాభం తండ్రి దగ్గర మన కొరకు ఎదురు చూస్తుంది. సిద్ధపడు.